అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో ప్లాస్టిక్ నిషేధం. అదేవిధంగా జూలై 1 నుంచి అమల్లోకి అటవీశాఖ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నిన్న కూడా దీని మీద మనం ఒక వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా అమ్రాబాద్ టైగర్స్ రిజర్వ్ జోన్లో జూన్ 1 నుంచి ప్లాస్టిక్ వస్తువులను పూర్తిగా నిషేధిస్తున్నట్లు అటవీశాఖ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ ఎలా సింగ్ మేరు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ను అనుమతించబోమని పేర్కొన్నారు. సందర్శకులు నిబంధనలు లోబడి వారి మనం చూసుకోవాలని కోరారు. రిజర్వ్ ప్రాంతం అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క పర్యాటకుల కోసం నీటి సమస్యలు తలెత్తకుండా మార్గం వెంబడి అనువైన ప్రదేశాల్లో నీటి సదుపాయాలను ఏర్పాటు చేస్తామన్నారు. సందర్శకులు తమ వెంట తీసుకొచ్చే ఆహార పదార్థాలను, వ్యర్థాలను నిర్దేశించిన స్థలాల్లో ఏర్పాటు చేసిన చెత్త కుండీల్లోనే మాత్రమే వేయాలని సూచించారు. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ను పూర్తిగా ప్లాస్టిక్ రహిత జోన్గా మార్చేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని సిఎస్ శాంతకుమారి బుధవారమే అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో ప్లాస్టిక్ సంచుల స్థానంలో కాగితపు సంచులు, జనపనార సంచులు, విస్తరాకులు మొదలైన పర్యావరణ అనుకూల ఉత్పత్తులు అందుబాటులో ఉంచనున్నారు. ఈ విషయమై సందర్శకులకు అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోనున్నారు. సెస్ బోర్డులు ఏర్పాటు చేయడంతో పాటు రిజర్వ్ జోన్ పరిధిలో ఉన్న హైవేపై ఉన్న వ్యాపారులకు ప్లాస్టిక్ వస్తువులు, పేపర్లు, సంచులు అమ్మకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఇది ప్రపంచ పర్యావరణ దినం 5వ తారీఖు ఉంది కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా బాగుందని భావిస్తున్నాం. నమస్తే, thank you very.